హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో మీరే చూసేయండి. పొట్లకాయ కర్రీస్ ఎంతమందికి ఇష్టం అండి? మాకైతే చాలా ఇష్టం అండి. పొట్లకాయ తినడం వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, పీచు పదార్థం కాబట్టి. ఈ పొట్లకాయని షుగర్ ఉన్నవాళ్ళు తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇవి మన జీర్ణ వ్యవస్థని మెరుగుపరిచి అజీర్తి లేకుండా చేస్తుంది. పొట్లకాయ తినడం వలన శరీరంలో వేడి బయటకు పంపుతుందండి. పొట్లకాయ కర్రీలాగా కాకుండా పొట్లకాయ పెరుగు పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా పొట్లకాయలని పైపొట్టు తీసేసి శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేయించాలి. అలా వేగిన వాటిని విడిగా తీసుకోవాలి. కొంచెం ఆరిన తర్వాత పేస్ట్ పట్టుకోవాలి. ఆ లోపు అదే గిన్నెలో 2 స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక హాఫ్ స్పూన్ మెంతులు, తాలింపు గింజలు, కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత ముందు కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసి మగ్గించుకోవాలి. అవి మగ్గుతుంటే పొట్లకాయ ముక్కలు మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి పక్కన. మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, సరిపోయినంత ఉప్పు వేసి మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ మగ్గించాలండి. ఆలోపు పెరుగును తీసుకొని స్పూన్తో సాఫ్ట్గా చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మగ్గిన పొట్లకాయ ముక్కలు ఆ పెరుగులో వేసి తర్వాత ఉల్లి ముక్కలు కూడా వేయాలండి. మనం పేస్ట్గా చేసుకున్నాం కదా, అది కూడా వేయాలి. మొత్తం కలిపి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి.
ఇలా
సింపుల్గా పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ. పొట్లకాయతో కూర చేసిన, పెరుగు పచ్చడి చేసిన ఆ రుచే వేరు. ఇది కేవలం రుచి వరకే కాదండోయ్, దీనిలో ఎన్నో పోషక గుణాలున్నాయి. బరువు తగ్గాలనుకునేవారు ఈ పొట్లకాయ కర్రీ చాలా ప్రాధాన్యం ఇస్తుంది. ఎందుకంటే పీచు పదార్థం ఉంటుంది కాబట్టి. గుండెపోటు రాకుండా ఉండాలన్నా ఈ పొట్లకాయని ఆహారంలో అప్పుడప్పుడు తీసుకోండి, చాలా మంచిది. అట్లానే మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసి వెళ్ళే ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్ అండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాము.